జనానికి రాంగ్ కాల్స్ చేసి బూతులు తిడుతున్నావంట.
నేనెవరు ఫోన్ చేయలేదండి.
అసలు నేను చూస్తమే ఇప్పుడైతే మళ్ళీ 15 మంది 20 అసలు ఎక్కడ కాదు సార్.
ఏందిరా?
వచ్చేటప్పుడు వెనక ముందు ఎవరు ఉండారో ఏందో చూసుకోవాలి సార్.
ఏయ్ ఇద్దామా
నాకేం సంబంధం సార్. ఇగో ఈడు చేసింది
రాజా అంటే నువ్వేనా? ఈ జనానికి రాంగ్ కాల్స్ చేసి బూతులు తిడుతున్నావంట.
నేనెవరు ఫోన్ చేయలేదండి. నేనెవరు ఫోన్ చేయలేదండి. నేనెవరు చేయలేదు.
ఇదిగో ఉన్నాడు కదా సాక్షి.
సార్.
ఎవరు?
ఆ రోజు ఒక్కసారే సార్ ఫోన్ చేసింది. తర్వాత మా తమ్ముడు కూడా ఫోన్ చేసి ఆ అట్టబూతులు ఎట్టబూతులు అది ఇదని గందరగోళం తిడతాడు సార్, అది ఇదని గందరగోళం తిడతాడు సార్.
రా,
మీ తమ్ముడికి ఎవరికి?
మా తమ్ముడికి
ఎవరు చేశారా నువ్వు? ఎవరు చేసావు?
నేను ఆ రోజు చేసింది
రాంగ్ కాల్స్ చేసి బూతులు తిడుతున్నావు అంటే
రేయ్ సార్, సార్ నేను కొద్దిగా 2 నిమిషాలు మాట్లాడతాను
ఆ రోజు
మాట.
సార్. అరే రే నువ్వు వచ్చావు తమ్ముడు, నాది ఫోన్ సిగ్నల్ లేదు, కొద్దిగా ఫోన్ ఈ తమ్ముడు అన్నావు.
వచ్చాను. నేను నీ తమ్ముడు అన్నానా? నేను తమ్ముడు అన్నాను. నేను నీ చేతికి కొట్టలేసినట్టు నువ్వు నా తమ్ముడేంది, నీ చేతికి కొట్టలేసినట్టు నువ్వు నా తమ్ముడేంది?
మరి ఫోన్ ఎందుకు అడిగావురా?
అడిగాను, ఇచ్చావు. ఇప్పుడు నా ఫోన్ కావాలంటే తీసుకొని చేసుకో అట్ట అడిగాను, ఇచ్చావు.
రేయ్ ఫోన్ అడిగి తప్పుడు మాటలు మాట్లాడమాకరా.
తమ్ముడు గిమ్ముడు అని అనలా. ఇచ్చా
ఫోన్ అడిగి తప్పుడు మాటలు మాట్లాడమాకరా.
ఇచ్చా సరే ఇచ్చావు, ఇచ్చావు.
అడిగేవు, ఇచ్చాను. నువ్వు రారా, నీకు దమ్ముంటే చూసుకుందువు రారా,
నేను
చూసుకుందువు రారా. 15 మంది రా, 15 మంది రండి, మా తమ్ముడు కొడతాడని నువ్వే కందే.
నేనే.
అసలు నేను చూస్తమే ఇప్పుడైతే మళ్ళీ 15 మంది 20 అసలు ఎక్కడది ఎక్కడా ఎక్కడా
ఏందిరా నువ్వు మాట్లాడే అబద్ధాలు ఏందిరా అసలు? ఆడేమో నేను చూస్తాం ఇప్పుడు అని అంటున్నాడు.
ఒరే నువ్వు నన్ను ఫోన్ అడగలేదా?
అసలు ఎవరు ఏం సార్? అసలు మీరు రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నారు.
ఏడా
అసలు ఎవరు నాకు అసలు ఎవరైనా
నువ్వే కదా తీసుకొచ్చింది. ఈడే మా తమ్ముడికి ఫోన్ చేసి రాంగ్ కాల్స్ తిడతానని చెప్పింది.
జట్ను మాత్రం ఈయనే, జట్ను మాత్రం ఈయనే.
రే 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 నువ్వు ఫోన్ అడిగితే ఇచ్చా నేను, ఆబద్ధం
మరి ఆడే నీవు నాకు తెలుసు అంటాడేంది?
డిస్పోజల్ ఏరుకునే వాళ్ళలాగా ఉన్నాడు.
ఆడ మాకరా.
నాకు అసలు సంబంధం లేదు సార్.
మరి ఆడేమో ఇప్పుడు తిరిగి నీ మీద చెబుతున్నాడు నేనే ఫోన్ ఇచ్చానని.
ఆ రోజు మాత్రం ఒకసారి ఫోన్ చేశా, తర్వాత నాకు తెలీదు.
అరే నువ్వు ఇప్పుడు నీకు నాకు ఎటువంటి సంబంధం ఉందా?
రాంగ్ కాల్స్ ఎవరు సంబంధం లేదుగా, సంబంధం లేదుగా.
లేదుగా. మరి ఎందుకు అడిగారు నువ్వు ఫోను?
సరే అది అయిపోయింది.
రే అదే అయిపోయింది ఏందిరా నువ్వు ఫోన్ అడిగి
నేను చెప్పింది నువ్వు
మరి నేను ఎప్పుడు అడిగినాను?
నన్ను?
అసలు నేను ఎప్పుడు అడిగాను నేను ఫోను? అసలు నేను ఎప్పుడు అడిగాను?
ఇదేందిరా నేను ఫోనుకుంటే నేను ముందాతో కూర్చుని నా ఫోన్ తీసుకున్నావు, నా ఫోన్తో మాట్లాడేవు, మాట్లాడి మళ్ళీ ఎలా ఎత్తుకొచ్చావు.
అసలు నేను ఫోనే నిన్ను అడగలేదు. అసలు ఎవరు నాకు తెలియదు.
ఒరే నువ్వేదో నాకు చేయదలుచుకున్నావురా, ఒరే నువ్వేదో నాకు చేయదలుచుకున్నావురా.
ఏందిరా నీ మాటలు? ఏందిరా నీ మాటలు?
ఏంది ఇగో
అబద్ధాలు ఏంది అసలు?
సార్ నాకు సంబంధం లేదు సార్, ఈడు ఏదో నాకు చేయదలుచుకున్నాడు సార్ ఈడు.
ముందు నన్ను అడిగాడు అడ్రస్.
ఎంతమందికి సీరియస్, ఎంతమందికి రాంగ్ కాల్స్ చేసి నువ్వు ఇట్లా తిడతావు?
నా ఇంటికి వచ్చి నువ్వు చెప్పావా? నువ్వు చెప్పావా? మరి ఎవరు చెప్పారు?
రే ఒరే ఒరే పురుగులు పడితే ఆబద్ధం మాట మాకు రావరే, ఒరే పురుగులు పడితే ఆబద్ధం మాట మాకు రావరే.
మరి ఎవరు చెప్పారు
నా ఫోన్ తీసుకుని దెంగుతో పట్టుకుని రే నువ్వు నా ఫోన్ తీసుకొని నన్ను అబద్ధం.
సార్? ఈ మాటలన్నీ ఇగో అంత రాంగ్ కాల్స్, అంత రాంగ్ వ్యవహారం.
అరే రా, నువ్వు ఇట్లా మాట అన్నావు కానీ ఇదిగో
సారు ఈడు తప్పుడు నయాలీడు, తప్పుడు నయాలీడు. ఈడు నా కాడ ఫోన్ తీసుకున్నాడు, సిగ్నల్ లేదు, నా ఫోన్ పని చేయట్లేదు, బ్యాలెన్స్ అయిపోయింది అన్నాడు. నేను వీడికి ఫోన్ ఇచ్చా, వీడు ఇంటికి చేసుకున్నాడు, సరే అయిపోయింది.
రే నువ్వు నన్ను
15 మందిని తీసుకొస్తారు, మా తమ్ముడు నాడు కొడుదురా అంటున్నాడు సార్, నేను కొట్టేది వాళ్ళే.
నువ్వు ఓల్డ్ రేటింగ్ కాదు, లిస్ట్ తీసుకొని వస్తా నాకు. నువ్వు వేడా ఉండు, నువ్వు ఎవడెవడు ఫోన్ చేసి లిస్ట్ తీసుకొని వస్తా నాకు.
రే రే ఇప్పుడు నువ్వెందుకు తీసుకొచ్చేవారు నువ్వు ఆయన్ని?
ఆయన నేను తీసుకురాలా? ఒరే ఆ రాంగ్ కాల్స్ జాతర అంట ఎవడో మరి రాజా అంట అన్నాడు. అనలేకి ఏమో సార్ నాకైతే అసలు రాజా అన్నవాడు ఎవడు నాకు తెలీదు, నేను అసలు మా ఊరే కాదని చెప్పా.
ఒరే నువ్వేదో నన్ను చేద్దామని కూర్చున్నావు నువ్వా?
నేను నిన్నేం చేయదలుచుకోవాలా? ఇప్పుడు బయటపడే మార్గం ఏదన్నా ఆలోచించి చెప్పు నువ్వు.
అసలు ఏందిరా నాకేం సంబంధం రా ఇప్పుడు? అసలు ఏందిరా నాకేం సంబంధం రా ఇప్పుడు? కానిస్టేబుల్ తీసుకొచ్చిన అవసరం ఏందిరా నీకు? తీసుకురావాల్సిన అవసరం ఏంది?
నేను ఇరుక్కోమంటావా? నేను ఇరుక్కోమంటావా?
నువ్వు ఇరుక్కునేది ఏందిరా? నాదే ఏంది గొడవ?
ఎవరిదన్నది ఆడ పక్కన పెట్టు.
మొన్న బరిని గుద్దావు, నన్ను గేటు కూడా దాటనీలేదు వాళ్ళు.
ఇప్పుడు నన్ను ఇరుక్కోమంటావా? నన్ను ఇరుక్కోమంటావా?
మరి తగాది నీదా నాదా?
ఏమో నాకు తెలీదు. వచ్చాడు సార్, నాకేం తెలియదు సార్, ఎవరో ఒక అబ్బాయి సార్ రాజా అంట అని చెప్పా.
రే కొత్త బాగా రే, అసలు నీకు నాకు సంబంధం ఏందిరా?
ఇంకా అది
నీకు నాకు సంబంధం ఏంది?
సంబంధం ఉందా మన కాపోయినా నువ్వు అంతమందికి రాంగ్ కాల్ చేసావంట ఎందుకు నువ్వు?
ఫోన్ ఇచ్చినందుకు నన్ను ఇప్పుడు నన్ను పట్టియాలని కూర్చున్నావు నువ్వు. ఎవరికి? ఒరే నేను ఎవడు చేయలేదురా, ఒరే నన్ను మడ్డ గుడమాగరా, నేను ఎవడు చేయలేదురా, ఒరే నన్ను మడ్డ గుడమాగరా బాబా.
మరి ఆయన వచ్చి అడుగుతున్నాడు.
ఎవడు
ఆయన వచ్చాడు నన్ను పొద్దున్న వచ్చాడు టీ తాగుతుంటే.
చేసింది నువ్వైతే మళ్ళీ పొద్దున్నే వచ్చాడు అంటావేంద్రా? నన్ను ఇరికిస్తున్నావేంద్రా? అరే నన్ను ఏది మాకరా.
నాకైతే తెలీదు, నాకైతే తెలీదు. నువ్వు ఫోన్ ఉందని చెప్పి నీ ఇష్టసరంగా ఫోన్లు అన్లిమిటెడ్ వేసుకొని ఎవరు పడితే వాళ్ళకి గుల్లగుల్లగా చేసి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుతున్నావని ఆయన వచ్చి నాకు చెప్పి పొద్దున్న తీసుకొచ్చాడు నన్ను అడిగే.
రే మొన్న ఫోన్ కూడా అరగంట ఆడుకున్నావు నువ్వు. మొన్న ఫోన్ నా ఫోన్ తీసుకుని కూడా అరగంట ఆడుకున్నావు.
ఇప్పుడు ఏం చేస్తావో ఏమో నాకు తెలీదు. ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు వెళ్ళి ఏం సమాధానం చెప్పుకుంటావో. నేనైతే నా సమాధానం చెప్పేశా, నేనైతే నా సమాధానం చెప్పేశా.
ఆయన కనుక నన్ను కొట్టుకెళ్ళాడంటే నిన్ను మొట్టికి నీ వ్యవహారం ఎట్లుందంటే నిన్ను గుద్ద పగల పట్టకపోతే అప్పుడు చూడు నన్ను.
అసలు ముందు స్టేషన్ నుంచి నువ్వు బయటకు వచ్చాగా
ఏందిరా స్టేజ్ నుంచి బయటకు వచ్చేది ఏందిరా? నన్ను ఇరికిస్తున్నావు ఏందిరా? నీకు నాకు సంబంధం ఏందిరా? నీకు నాకు సంబంధం ఏందిరా?
ఒక్కటనా కాదు, చేలుకేసిన బైనింగ్ వైర్లు పోతున్నాయి అంట.
ఫోన్ ఇచ్చిన పాపానికా? ఒరే
కరెంట్ చేలుకు పెట్టుకున్న కరెంట్ మీటర్లో కరెంట్ వైర్లు మొత్తం పోతున్నాయి అంట.
ఒరే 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 లేని పోని కొనుక్కురా మాకురా. ఒరే అరే
సార్ ఈ పొలాలన్నీ ఆళ్ళియా సార్, ఇటే పద్దాకుంటాడని చదువుతా, నేను తప్పుకుంటా, నాకు సమస్య లేదు.
ఏందిరా నువ్వు
ఇప్పుడు నువ్వు ఎట్ట బయట పడతావు నువ్వు అది ఆలోచించుకో బాబు. నేనైతే నేనేదో చెప్పుకుంటాను, నేనేం చేయదలుచుకోకుండా సార్ నేను చేసాను సార్ అని ఒప్పేసుకో.
ఇప్పుడు ఏం చేయదలుచుకున్నావు నన్ను? ఇప్పుడు నన్ను ఏం ఒప్పుకునేది?
సార్ నేను చేశాను సార్ అని, సార్ తప్పు అయిపోయింది సార్, కొద్దిగా డ్రింక్ చేసి నేను చేశాను సార్ అని చెప్పు,
తప్పు అయిపోయింది సార్, నేను డ్రింక్ చేసింది సార్.
చెప్పు
తప్పు అయిపోయింది సార్, నేను డ్రింక్ చేసింది సార్. నేనే తప్పు చేసి తప్పుకునేదిరా?
అటు చెప్పేసే సార్.
ఏం ఒప్పుకునేదిరా?
సార్ నేను చేశాను సార్, సార్ ఏదో తాగుండి కొద్దిగా చేశాను సార్ అని చెప్పుకో.
ఒరేయ్ నా ఫోన్ నువ్వు తీసుకోవటం ఏంది? నువ్వు మాట్లాడుకోవటం ఏంది? సార్ ఒప్పుకో అంటం ఏంది? నేనే ఏ దొంగతనం చేస్తే ఏ అబద్ధం ఆడితే నేను ఒప్పుకోవాలరా? నేను ఒప్పుకోవాలరా?
ఇప్పుడు ఇంకేరే ఆప్షన్ లేదేకా, ఆహా, నేను ఆల్రెడీ వత్తా వత్తా అన్ని చెప్పుకుంటూ వచ్చేసాడికి.
నిన్ను కొత్త పగల కొడతా. నన్ను కనుక నా మీద చెయ్యి నీ నీ వ్యవహారమో రేయ్,
ఇప్పుడు వత్తా వత్తా అన్ని చెప్పేసి ఏంది నేను వత్తా వత్తా
నీ వ్యవహారమో తేలంపోతే, నీ వ్యవహారమో తేలంపోతే ఏమని చెప్పా?
నేను వత్తా వత్తా అన్ని చెప్పేసేసా. సార్ ఫోన్ అసలు నా దగ్గర ఫోన్ కూడా లేదు సార్, నేను అమ్మేసుకున్నాను, ఫోనే లేదు నాకు, మనోడు ఫోన్ తీసుకోలేదు, అసలు ఏం లేదు సార్, ఉత్తమ మాటలు అవన్నీ. ఆ రోజు తాగి చెట్టు కింద కూర్చొని ఎవరో ఒకడు ఫోన్ చేసుకొని తిట్టుకొని ఏ ఏ చెప్పాడు సార్ నాకు తెలుసు సార్ అని చెప్పా. ఆడాడుంటారా అన్నాడు. ఆ రోడ్డు మీద బండి ఆపి ఇటు నుంచి వస్తున్నావు తీసుకొచ్చా. ఇక నాది అయిపోయింది, ఇక ఏదన్నా ఉంటే మీ ఇద్దరు మాట్లాడుకోవాల్సిందే,
నాకే సంబంధం, నాకే సంబంధం.
నీకేం సంబంధం లేదుగా.
ఆహా
సరే అగో పిలుస్తున్నాడు.
పిలుస్తున్నాడు రా, నువ్వు వెళ్ళి ఒప్పుకోవాలిగా, నువ్వు చెప్పాలిగా.
ఆడికెళ్ళి సరే
ఫోన్ నేను తీసుకొని నేను మాట్లాడాను, నువ్వు చెప్పాలి కదరా.
సార్ ఫోన్ సార్ ఫోన్ సార్ ఫోన్ నాదే నీదా, ఫోన్ నాదే నీదా, మరి నీది నింది అడగడుతుంది
కొత్తలోడా, కొత్తలోడా, ఫోన్ అది నువ్వెందుకు అడిగేవురా? అరే నువ్వేందిరా నన్ను అసలు బతకనిచ్చేటట్లేవేందిరా?
ఇప్పుడు. సరే నువ్వు అనుకున్నట్టు ఫోన్ నాది కాదు,
ఒరే నేను ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతారా పోరా. ఒరే నన్ను ఏది మాకు ఇవాళ చూస్తారు ఏందిరా నన్ను మట్ట గుడుపుతున్నావు రే, ఏందిరా నన్ను మట్ట గుడుపుతున్నావు రే?
సరే వెళ్తే సరే వెళ్తే వెళ్ళేవులే, కానీ ముందు ఆయనకి ఏదో ఒక సమాధానం చెప్పి.
ఆయన నేను సమాధానం చెప్పేది నాకే సంబంధం రా. అరే అరే అసలు మనిషివేనంటారు నువ్వు, అసలు మనిషివేనంటారు నువ్వు అసలు.
ఇంతంతలా ఉంటే ఇంత పొడుగుంటాయి ప్లాస్టిక్ కర్రలు, ఇప్పుడు అదవరకు కర్రలు కాదు, పడుతుంటే తాట ఊడిపోయి.
అరే నీ తన్ను తినాల్సిన అవసరం రాగేందిరా?
నాకు తెలీదయ్యా వచ్చాడు. ఇప్పుడు నేనైతే తప్పుకుంటా, నువ్వు కూడా తప్పుకో.
ఒరే డపట్నా వేయాలా, నాకేం పని రా అసలు?
నువ్వు ఎట్టో చెప్పుకొని ఆయనతోటి నాకైతే సంబంధం లేదు,
ఒరే నన్ను ఏది మాకురా రే, నీ కారే రే నీకు దండం పెడతారా? ఒరే నన్ను దండం పెడతారు, నన్ను దండం పెడతారా? ఒరే నన్ను దండం పెడతారు, నన్ను ఏది మాకురా?
నాకైతే నేను నిన్ను ఏదిస్తాం కాదు.
ఒరే అరే నువ్వు కార్ తీసుకొచ్చిన అవసరం ఏందిరా? నువ్వు ఫోన్ అడిగి ఇచ్చిన పాపాన్ని కార్ తీసుకొచ్చావంటారు నువ్వు.
సార్ ఒక పని చేయి సార్, నాకు దెబ్బ తగలగాల్సి, నాకు మైండ్ పని చేస్తాను
మైండ్ పని చేయట్లేకపోతే ఇంట్లో కూర్చోవాలి కానీ బయట ఎందుకు తిరుగుతారా నా అడగరా నన్ను?
సార్. బయట
ఇంట్లో కూర్చోవాలి కానీ బయట ఎందుకు తిరుగుతారా నా అడగరా నన్ను?
సార్ బయటకు వచ్చాను సార్ అని చెప్పి మరి ఇప్పుడు ఏం చెప్పవు, నువ్వు అట్టే ఉంటావు, ఇట్టే ఉంటావా?
నన్ను అడగరా?
ఎవరు ఇప్పుడు
నువ్వు మైండ్ పని చేయలేకపోతే ఇంట్లో వాళ్ళు బయటికి రానిరు నిన్ను. నువ్వు బయటికి ఎందుకు వచ్చారు నన్ను అడగరంటారా?
ఇప్పుడు నేను చెప్ప, ఇప్పుడు ఆయన నా కోసం వచ్చాడు అనుకో, నేను అక్కడ అటు నుంచి అటు మాట్లాడుకుని అటు పంపించేసేవాడిని. ఆయన వచ్చింది నీ కోసం అంటే, ఆయన వచ్చింది ఇప్పుడు నీ కోసమే.
ఒరే నీవు నా కోసం వచ్చాడు రా, ఇరికిచ్చింది నువ్వేగా.
నేను ఇరికిచ్చాను, ఇరికిలేదు కాదు, ఆయన కాకుండా రాంగ్ కాదు.
అసలు నీకు నాకు సంబంధం ఏంద్రా లౌడాగా? అసలు నీకు నాకు సంబంధం ఏంద్రా లౌడాగా?
సరే అదే మాట చూద్దురా,
ఒరే
సంబంధం లేదా? ఇప్పుడు నువ్వు అన్నావు కదా
ఒరే నువ్వేదో చెయ్యాలని కూర్చున్నావు నన్ను.
ఇదే మాట ఇక్కడికి వచ్చి సార్ వీడికి నాకు సంబంధం లేదు సార్ అన్నావా?
ఒరే అరే అరే ఒరే పాపం తగిలిద్దిరా. అరే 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 బాగానే ఉండరా, పాపం తగిలిద్దిరా, నన్ను ఏది మాకరా, నీకు దండం పెడతాను రా.
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఇప్పుడు నువ్వు ఆయన తీసుకెళ్తాను అంటున్నాడు, నన్ను ఏం చేయమంట చెప్పురా, ఏదో ఒకటి చెప్పురా.
సరే ఒక ఐడియా అయ్యి. సరే
నేనే ఫోన్ తీసుకున్నాను చెప్పురా, ఆయన వస్తాడు రా.
ఆయన వచ్చింది నీ కోసం అంటే ఫోన్ ఏం చేయమంట?
కాదురా ఇరికిచ్చావు కాదురా నువ్వు.
ఫోన్ నీదే కాదా? ఇవన్నీ అనవసరం, ఫోన్ నీదే కదా, అసలు ఇవన్నీ కాదు.
ఒరేయ్ ఫోన్ నాదే, నువ్వు అడిగి ఇచ్చానుగా, నువ్వెందుకు ఇరికిచ్చా?
నేనేమి ఇరికిలే, ఆయన ఆడకొచ్చాడు, నేను నీ మీద చెప్పి తీసుకొచ్చాను అంతే.
నువ్వెందుకు ఇరికిచ్చా నిన్ను? అరే నిన్ను బాగా పట్టుకొస్తే నువ్వు మాట వినరు నువ్వు.